STJ న్యూస్ కి స్వాగతం. కాగజ్ నగర్ అవినీతికి తావు లేకుండా పారదర్శకంగా కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, సీఎంఆర్ఎఫ్ పథకాల అమలు. సిర్పూర్ శాసనసభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు కాగజ్ నగర్ పట్టణంలోని మున్సిపల్ కార్యాలయంలో ఈ రోజు ఎనభై ఆరు మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి మరియు షాదీ ముబారక్ మరియు పదకొండు మంది లబ్ధిదారులకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంపిణీ చేసిన సిర్పూర్ శాసనసభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎక్కడా అవినీతికి ఆస్కారం లేకుండా అత్యంత పారదర్శకంగా ఈ పథకాలను అమలు చేస్తున్నామని, లబ్ధిదారులు ఈ పథకాలను సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ మధుకర్, ఎంపీడీఓ ఉజ్వల్, భాజపా పట్టణ అధ్యక్షులు ఆర్మీ శివకుమార్, సర్పంచ్లు కుందారపు సుమన్, కోట వేణు యాదవ్, సంగీత, గజ్జి లింగయ్య, రాజయ్య, కొండగొర్ల ప్రకాష్, పద్మ, విలాస్, మాజీ సర్పంచ్లు, వార్డు మెంబర్లు, లబ్ధిదారులు, భాజపా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. అవినీతికి తావు లేకుండా పారదర్శకంగా కళ్యాణ లక్ష్మి, షాది ముబారక్ మరియు సీఎంఆర్ఎఫ్ పథకాల అమలు. సిర్పూర్ శాసనసభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు. కాగజ్ నగర్ పట్టణంలోని మున్సిపల్ కార్యాలయంలో ఈ రోజు ఎనభై ఆరు మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి మరియు షాదీ ముబారక్ మరియు పదకొండు మంది లబ్ధిదారులకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంపిణీ చేసిన సిర్పూర్ శాసనసభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఎక్కడా అవినీతికి ఆస్కారం లేకుండా అత్యంత పారదర్శకంగా ఈ పథకాలను అమలు చేస్తున్నామని, లబ్ధిదారులు ఈ పథకాలను సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ మధుకర్, ఎంపీడీఓ ఉజ్వల్, భాజపా పట్టణ అధ్యక్షులు ఆర్మీ శివకుమార్, సర్పంచ్లు కుందారపు సుమన్, కోట వేణు యాదవ్, సంగీత, గజ్జి లింగయ్య, రాజయ్య, కొండగుర్ల ప్రకాష్, పద్మ, విలాస్, మాజీ సర్పంచ్లు, వార్డు మెంబర్లు, లబ్ధిదారులు, భాజపా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒక పద్దెనిమిది కోట్ల డెబ్బై లక్షల రూపాయలతోటి ప్రతి వార్డులో అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నాం. టెండరింగ్ కూడా పూర్తి దశలో అయిపోయింది. ఎలక్షన్ కోడ్ రాకపోతే మనం కూడా ఈ వారం రోజుల్లోనే మొదలుపెట్టే ఏర్పాటు కూడా చేస్తాం. ప్రత్యేకించి లాంగ్ పెండింగ్ సమస్యలు మారి తర్వాత ఈ వార్డులో చిన్న చిన్న ఏవైతే సీసీ రోడ్స్ కానివ్వండి, తద్వారా మేజర్ రోడ్స్ సరసన ఉంది, లేకపోతే రాజీవ్ చౌక్ ఉంది, తర్వాత అంబేద్కర్ చౌక్ ఉంది. ఈ జంక్షన్ ఇంప్రూవ్మెంట్ ప్రోగ్రామ్స్ కూడా ఈ పద్దెనిమిది కోట్ల డెబ్బై లక్షల రూపాయలతో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్ కింద నేషనల్ హౌసింగ్ బ్యాంక్ కేంద్ర ప్రభుత్వం మనం నిధులు కేటాయించింది. అన్ని మున్సిపాలిటీలకు పదిహేను కోట్ల రూపాయలు వస్తే కాగజ్నగర్ మున్సిపాలిటీకి ఒక మూడు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు అదనంగా వచ్చింది. కోట్ల యాభై లక్షల రూపాయలతోటి కొంత drinking water, for example Balaji Nagar లో ఇంకా కొన్ని ప్రాంతాలకు నీళ్లు, తాగునీరు అందు అందుతలేవు. ఏదైతే పైప్ లైన్ ద్వారా కొంత ఆదర్శ నగర్ కానివ్వండి, కొత్తగా వచ్చిన హ్యాబిటేషన్స్ కానివ్వండి, పట్టణంలో డ్రైనేజ్ వ్యవస్థ చాలా అధ్వానంగా ఉన్నది. ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ మేము పొద్దున కాపువాడ పోయినాం. అక్కడ కాపువాడ మొత్తం వాడంతానేమో కిందికి ఉంటది, రోడ్ ఏమో పైకి ఉంటది. ఆ రోడ్డు మీద వచ్చే మురుగంతా కాలనీలకి ఇళ్ళకు వచ్చే పరిస్థితి. రూరల్ మండలంలో గ్రామ పంచాయతీలో కొన్ని నిధులు వచ్చినాయి. నేను ఒకటే కోరుతున్నా, గ్రామ పంచాయతీలో చాలా కాలంగా కనీసం బోర్వెల్ రిపేర్ కూడా డబ్బులు లేకుండే, బోర్వెల్ రిపేర్స్ కానివ్వండి, వీధి బల్బులు కానివ్వండి, ఇక్కడ సర్పంచులకు కూడా కొంత ప్రజల్లోకి వెళ్ళడానికి ఒక అవకాశం ఉంటుంది. అది కూడా కేంద్ర ప్రభుత్వం ఇటీవల ఇటీవల ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ ద్వారా ఇచ్చిన నిధులతోటే చేపడతాం. అట్లనే సీఎం రిలీఫ్ ఫండ్ కూడా చాలా ఇంపార్టెంట్. చాలా మంది సోమాజీ లాంటి వారు పెద్ద మనుషులు ఇక్కడ ఉన్నారు. నేను ఒకటే చెప్తున్నా, ఒకవేళ ఏదైతే ప్రైవేట్ ఆసుపత్రిలో ట్రీట్మెంట్ చేయించుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకు హాస్పిటల్కి సంబంధించిన రికార్డ్స్ రాజకీయాలకు ఒక అవకాశం లేకుండా, మా దగ్గరికి ఎంఆర్ఓ గారు ఏదైతే లిస్ట్ పంపిస్తున్నారో దాంట్లో కొంత కూడా రాజకీయ జోక్యం లేకుండా మీరు కరెక్ట్గా వెరిఫై చేస్తే నేను సంతకం పెడతా అని చెప్పి, ఆ గతంలో కొంత రాజకీయ జోక్యం ఉండే, ఆ రాజకీయ జోక్యాన్ని కూడా పూర్తిగా జీరోకు తీసుకొచ్చి రాజకీయాలకు అతీతంగా ఈ పథకాన్ని అమలు చేస్తున్నాం. ఇవాళ షాదీ ముబారక్ ఎంతమందికి ఇస్తున్నాం? షాదీ ముబారక్ ఎస్సీలు పదమూడు మంది, ఎస్టీలు ఐదుగురు, బీసీలు నలభై మంది, ఈబీసీలు అంటే ఎకనామికల్ బ్యాక్వర్డ్ క్లాసెస్ వారు పదకొండు మంది, ఎనభై ఆరు లక్షల తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు రూపాయలు మన సీఎం ఫండ్ చెక్లు కూడా ఇవాళ పంపిణీ చేస్తున్నాం. ఈ మండలం చాలా పెద్దగా ఉంది. ఇవాళ మున్సిపాలిటీలో ఓటర్ల సంఖ్య యాభై ఒక్క వేలు. ఇవాళ మున్సిపల్ ఎలక్షన్స్ కోసం లెక్కలు తీస్తా ఉంటే యాభై ఒక్క వేలు అంటే జనాభా ఎనభై తొంభై వేల రూపాయలు తొంభై వేల మంది అయిపోయారు ఒక టౌన్ లో. అది మండలానికి వచ్చే వరకు అంతే జనాభా కూడా ఉంది. కాబట్టి రెండు దాదాపు లక్ష అరవై వేలు లక్ష డెబ్బై వేల జనాభా ఉన్నది. కాబట్టి మండలాన్ని ఒక యూనిట్ గా ఉంచితే అటు ఎంపీడీఓ గారికి, అంటే ఎంపీడీఓ గారికి అంటే ఒక రూరల్ మండలం ఉంటుంది కాబట్టి పెద్ద ఇబ్బంది లేదు. కానీ ఎంఆర్ఓ గారికి మున్సిపాలిటీ కూడా ఉన్నది, మండలం కూడా ఉన్నది. కాబట్టి అక్కడ సేవలు అందించడంలో కొంత ఇబ్బంది అవుతుంది. దీన్ని రెండుగా విభజించాలని ప్రభుత్వం కోరడం జరిగింది. త్వరలో మండలాల విభజన కమిషన్ కూడా ఏర్పాటు చేస్తున్నది ప్రభుత్వం. తప్పకుండా ఈ మండలాన్ని బైఫర్కేట్ అంటే రెండుగా, అర్బన్ ఏరియాను ఒక మండలంగా, రూరల్ ఏరియాను ఏదైతే
మాలిని శోభ కడంబ రూపక కాలేపుర రింకు హల్దార్ ఆచార్య సనా.